ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
కొణతాల రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవానికి జీవీఎంసీ అంటే మన రాష్ట్రంలోనే ఒక ముఖ్యమైనటువంటి నగరం అధ్యక్ష. విశాఖపట్నం ముఖ్యమైన నగరమే కాకుండా ఈ దేశంలోనే ముఖ్యమైన పట్టణాల్లో విశాఖపట్నం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా, ముఖ్యంగా ఈ ప్రభుత్వం కూడా IT హబ్గా తీర్చిదిద్దాలని మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఎక్కువ శ్రద్ధ చూపించి ఆ ప్రాంతానికి అక్కడ తీసుకొచ్చే ఏర్పాట్లన్నీ గూగుల్ ఈ మధ్య పెద్ద లార్జ్ స్కేల్లో డేటా సెంటర్ అన్నీ వస్తున్నాయి అధ్యక్ష. అదే కాకుండా మన జాతీయ స్థాయి సర్వేలో Visakhapatnam most safest city for girls అని కూడా ఇచ్చారు అధ్యక్ష. ఈ దేశంలోనే మహిళలకి చాలా భద్రత కలిగినటువంటి పట్టణంగా తీర్చిదిద్దారు. ఇటువంటి పట్టణానికి చాలా బ్యూటిఫుల్ పట్టణం కూడా అధ్యక్ష. ఇటువంటి పట్టణానికి జీవీఎంసీ పరిధి పెరిగాక చాలా గ్రామాలు విలీనం అయ్యాయి అధ్యక్ష. విలీనమైనటువంటి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మటుకు ఏమాత్రం కూడా లేవు అధ్యక్ష. అదే కాకుండా మనకి ఈ మధ్య అయితే కమిషనర్ గారు వచ్చారు, లక్కీగా మా నారాయణ గారు వేశారు. కానీ ఒక సంవత్సరం పాటు కమిషనర్ పోస్ట్ కూడా లేనటువంటి పరిస్థితి జీవీఎంసీకి ఉంది అధ్యక్ష. కొత్తగా కమిషనర్ వచ్చి వారు యాక్టివ్గా తిరిగి అన్ని చేస్తున్నారు అధ్యక్ష. ఏదేమైనప్పటికీ మనకు ఉన్నటువంటి ఏవైతే పరిధి పెరిగిందో పెరిగిన
Please subscribe our channel AP Power News.